హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బిర్యానీ చికెన్ కూర చేస్తున్నాను. రెండు ఒక రెండు ఒకేసారి చేస్తున్నాను. ఇవి వేడి చేసుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత టమాటా ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు మగ్గినాక టమాటాలు వేసుకోవాలి. బియ్యం కొలత వేసుకోవాలి. ఒక గ్లాసు సగానికి ఒకటిన్నర గ్లాసు వచ్చాయి. దీంతో ఒకటిన్నర గ్లాసు వచ్చాయి కాబట్టి మూడు గ్లాసు పోసుకోవాలి.
బియ్యం కడిగి పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు మగ్గినాక టమాటాలు వేస్తున్నాను. చికెన్లో కూడా చికెన్ దాంట్లో కూడా వేస్తున్నాను టమాటాలు. మూత పెట్టి ఫైవ్ నిమిషాలు ఉంచాలి. ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు. చికెన్లో మాత్రం పసుపు వేస్తున్నాను, దీంట్లో వేయట్లేదు. మూత మూత పెట్టి ఫైవ్ నిమిషాలు ఉంచితే అయితే ఒకసారి కలబెట్టుకోవాలి. ఇది మగ్గాయి, అందుకని చికెన్ వేస్తున్నాను. చికెన్ బాగా కలబెట్టాలి. ఇవి మగ్గాయి. మూడు గ్లాసులు పోస్తున్నాను. ఉప్పు సాలలేదు, అందుకని ఉప్పు వేస్తున్నాను.
ఫైవ్ నిమిషాలు ఉంచాలి. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నీ మగ్గిపోవాలి. మగ్గినా కారం వేయాలి చికెన్లో. ఈ తెల్లాయి బియ్యం వేస్తున్నా. ఇంత మగ్గాయి, నీళ్ళు కూడా ఎనిక్కిపోయాయి అని కారం వేస్తున్నా. కారం కారం వేగేంత వరకు కలబెడతా ఉండాలి. కారం వేగింది. పుదీనా కొత్తిమీర వేస్తున్నా. బిర్యానీలో కూడా వేస్తున్నాను. గరం మసాలా, చికెన్ మసాలా రెండు ఒకే దాంట్లో వేసేసి కలిపేసి వేస్తున్నా. ఇదండి, ఇంక ఫైవ్ నిమిషాలు ఉంచితే అయిపోయింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదండి, రెడీ అయిపోయింది చికెన్ బిర్యానీ.